ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHBలో.
రాష్ట్రంలో ఉత్కంఠ రేపుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నిర్వహించనున్నట్టు తెలిపింది. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ ఎన్నిక కోసం ఈ నెల 13న నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు వెల్లడించింది. అదే రోజు నుంచి నామినేషన్లు స్వీకరిస్తామని వివరించింది. ఈ నెల 21న నామినేషన్ల దాఖలుకు గడువు ఇచ్చిన ఈసీ 22న నామినేషన్ల పరిశీలన చేపట్టనున్నట్టు తెలిపింది. ఈ నెల 24 వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చింది. నవంబర్ 11న పోలింగ్ నిర్వహించి 14న లెక్కింపు చేపడతారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ ఉప ఎన్నికతో పాటే జమ్మూ కాశ్మీర్లో 2, రాజస్థాన్, జార్ఖండ్, పంజాబ్, ఒడిశా, మిజోరంలలో ఒక్కో నియోజకవర్గాలకు ఉప ఎన్నిక జరగనుంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు చేశామని హైదరాబాద్ ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ తెలిపారు. కోడ్ ఉల్లంఘించే వారిపై పార్టీలకు అతీతంగా కేసులు నమోదు చేస్తామని ఆర్వి కర్ణన్ హెచ్చరించారు. లైసెన్సు ఉన్న తుపాకులు పోలీసులకు స్వాధీనం చేయాలని హైదరాబాద్ సిపి సజ్జనార్ స్పష్టం చేశారు.
After 4 onwards immediately for the entire Jubilee Hills Assembly constituency and also Hyderabad district రెండు వస్తుంది. మేజర్ గా బై ఎలక్షన్ ఎక్కడ జరుగుతుందో అక్కడ పూర్తిగా we will take action against any advertisements or any political parties, political persons public place లో లేదన్నా ప్రైవేట్ ప్లేస్ లో ఉన్నది కూడా మోడల్ కోడ్ గైడ్లైన్స్ ప్రకారం తీయడం జరుగుతుంది. Already team is in action, already team అక్కడే ఉన్నారు. సో జనరల్ గా మీకు 407 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. దాదాపుగా 3,98,982 ఓటర్స్ ఉన్నారు. ఇంకా కొన్ని మంది ఇప్పుడు ఫైనల్ నోటిఫికేషన్ తర్వాత కూడా కొంతమంది అప్లై చేయడం జరిగింది. దాదాపుగా 4 lakhs above voters we are expecting. So దాదాపుగా సెక్టర్ ఆఫీసర్స్ ఒక 38 సెక్టర్ ఆఫీసర్ ఉన్నారు. ఒక సెక్టర్ ఆఫీసర్ దాదాపుగా 10 to 12 polling station వస్తుంది. అండ్ పోలింగ్ పర్సనల్ ఎంటైర్ దానికి అఫీషియల్ సైడ్ నుంచి other than police 2400 members ఉన్నారు. దానిలో presiding officer 600 members, APO 600 members, other POs 1200 members ఉంటారు. సో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరెవరు లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళ వెపన్స్ ని డిపాజిట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ప్రజలకి ఎక్కడైనా ఎంసీసీ వయలేషన్ గానీ సంశయాస్పద యాక్టివిటీ కనిపిస్తే వాళ్ళు మన డయల్ 100 గానీ లేదా 112కి ఫోన్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఎవరెవరు రౌడీ షీటర్స్ ఉన్నారు, హిస్టరీ షీటర్స్ ఉన్నారు, బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్నారు, వాళ్ళ ఒక బౌండింగ్ ఓవర్ ప్రొసీడింగ్స్ కూడా మనము స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ మన ఎన్బిడబ్ల్యూ పెండింగ్ ఉన్నాము దాన్ని కూడా మనం ఎగ్జిక్యూట్ చేయడానికి స్పెషల్ టీమ్స్ ని ఫార్మ్ చేయడం జరుగుతుంది. మా వైపు నుంచి పోలీస్ వైపు నుంచి కోఆర్డినేట్ చేయడానికి మన తఫ్సీర్ ఇక్బాల్ మన జాయింట్ సిపి గారు ఆనే ఒక నోడల్ ఆఫీసర్ గా ఉండి ఈ యొక్క ఆనే నేతృత్వంలో ఈ ఎలక్షన్ జరుగుతుంది.